బల్లికొరవలో బడ్డీ కొట్టు నిర్వహించుకుంటున్న శానంపూడి హనుమంతరావుపై ఎస్.ఐ నాగశివారెడ్డి దాడి చేయడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిన ఆయనను ఒంగోలు రిమ్స్ అత్యవసర విభాగంలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. బాధితుడు హనుమంతరావు చెప్పిన వివరాల ప్రకారం తన స్వగ్రామం మార్టూరు మండలం రాజుపాలెం అని, తన కుటుంబ సభ్యులు బల్లికురవలో బడ్డీ కొట్టు నిర్వహించుకుంటూ నివసిస్తున్నారని తెలిపారు. అయితే మద్యం సేవించేవారు తమ బంకు వద్దకు వచ్చి మంచినీటి గ్లాసులు కొనుగోలు చేస్తుంటారని అన్నారు. ఎస్.ఐ నాగశివారెడ్డి దుకాణంలో అక్రమంగా మద్యం అమ్ముతున్నారని, నీ అంతు చూస్తానని బెదిరిస్తున్నాడని తెలిపారు. వాస్తవానికి మేము మందు అమ్మే పరిస్థితి లేదని, గ్లాసులు మంచినీటిని మాత్రమే అమ్ముకుంటామని ఎస్ఐకి చెప్పినప్పటికీ వినకుండా తనపై దాడి చేసిడని, మెడ నరాలు దెబ్బతినడంతో రిమ్స్లో చికిత్స పొందుతున్నానని తెలిపారు. తనపై దాడి చేయటమే కాకుండా తన షాపులో 6 మద్యం బాటిల్స్ దొరికాయని అక్రమంగా కేసు నమోదు చేశారని, ఇదంతా అవాస్తవమని చెప్పారు. జిల్లా అధికారులు తనపై జరిగిన దాడిని దృష్టిలో ఉంచుకుని విచారణ చేసి తనకు న్యాయం చేయాలని హనుమంతరావు కోరుతున్నారు.
మోగింది.
మార్టూరు మండలం. నేను రోజు 4 గంటలు అమ్మమ్మ మనవరాల కొట్టుకాడికి వెళ్తుంటా, షాప్ కాడికి వెళ్తుంటా. ఆడ ఉంటాను 2-3 గంటలు.
ఎక్కడది?
బల్లికురవ. వాళ్ళు ఏంటంటే తాగేవాళ్ళు ఏంటంటే గాజులు నీళ్ళు తీసుకుని వెళ్ళిపోతుంటారు. ఒకరోజు ఎస్ఐ గారు వచ్చి నువ్వు ఇక్కడ కూర్చోబెట్టక అబ్బాయి అని చెప్పాడు. నువ్వు కూర్చుంటే మాత్రం నీ గుండె బాగా దింగుతాయి, బండలు బాగా దింగుతాయి పోయాడు. మళ్ళీ 4 రోజులు అన్నాక మొన్న వచ్చాడు. మనుషులు ఎవరు లేరు. కానీ నా మీదకి వచ్చి నువ్వు మందు అమ్ముతున్నారా నాకు అని కొట్టాడు. నిలబెట్టి కొట్టాడు. కొట్టి లాగి ఇంకా అందులో స్టేషన్ తీసుకుని పోయాడు. ఏం సార్ నువ్వు అసలు మేము మందు అమ్మం కదా, చూసుకున్న కొట్లో చిక్కితే మందు అమ్మం కదా మేము, శానిటైజర్లు చాలాసార్లు సోద వేసుకుంటారు, అమ్మేవాళ్ళు జోలికి పోరు, మా జోలికి వస్తారు మీరు, మా మీద ఎందుకని ఖర్చు నేను అన్నా. నాకు హార్ట్ అటాక్ ఉందని నన్ను కొట్టొద్దు అన్న. ఏందో నాకు నీకుంటే నాకెవరు, నాకు అటాక్ ఎక్కువ కారు ఎక్కువ చేసిపోయి వీడి మీద 6 కేసులు దొరికిన కేసు రాయండి రా
ఎక్కడ తీసుకెళ్ళాడు?
స్టేషన్కి.
బల్లికురవ పోలీస్ స్టేషన్కి.
ఆయన ఆడికి వెళ్ళిపోతా వీడి మీద 6 కేసులు దొరికినాయి కేసు రాయండి అని చెప్పాడు.
హ్మ్.
చేసుకెళ్ళింది ఒక్క కేసే నాకు, నేను అది నాకు నేను తెచ్చుకున్నది అది వాస్తవం. మేము అమ్మం ప్రాణం పూర్తిగా.
హ్మ్. హ్మ్.
అసలు ముందు ఎవరికి అమ్మం, మేము తేము. అవతల షాపు వాళ్ళు మందుల షాపు వాళ్ళదే అద్దెకి ఇచ్చారు. వాళ్ళు కేసు.
మేము వాళ్ళని పట్టించుకోము, మాకు మేము అమ్ముకోము, మాకు గాజుల నీళ్ళు ఏదో కూలింగ్ అమ్ముకుంటాం అంతే. వాళ్ళు ఎందుకు మా మీద రైడ్ చేస్తుంటే ఎందుకంటే మేము ఉంటే చెప్పండి మా మీద ఎందుకు చేస్తారని నేను కొంత అరుస్తుంటా. నువ్వేంది అట్ట అరుస్తావు, కూసు గుడ్డు అనుకూలంగా వాళ్ళకు వాళ్ళు అనుకూలంగా ఉన్నారు, మీరు అనుకూలంగా లేరు, మేలకుండా ఊరుకోండి అని అంటున్నారు. సరే పోనీ ఈయన ఎందుకు మరి నా మీద ఏం ఖర్చు పెట్టాడేమో మరి ఎవరు ఏమని చెప్పారు, నన్ను అనవసరంగా కొట్టాడు.
దెబ్బలు తగిలినాయా?
మెన్నారావు, నాకు మెన్నారావు జబ్బు ఉంది, హార్ట్ అటాక్ ఉంది, ఇక్కడ పెట్టి కొట్టాడు ఇట్ట. నాకు హార్ట్ అటాక్ ఉందంటే నన్ను కొట్టకాకండి మీరు, నా సంగతి నీకు బాగా తెలియదు కూడా, పడిపోతానని కూడా అన్నా. ఎన్ని చేతాలు చిక్కింది ఏంది ఆయన ఏమేం చేసింది మొత్తం క్లియర్గా కానొస్తుంది. మా వాళ్ళు తర్వాత చూశారు ఓపెన్ చేసి. ఆయన
మీరేమైనా ఫిర్యాదు చేశారా మళ్ళీ? ఎస్ఐ మీద ఎవరికైనా ఫిర్యాదు చేశారా?
మేమేం చేయలే.
ఇప్పుడు ఇక్కడ ఎట్లా కంప్లైంట్ ఎందుకు వచ్చేవాడికి?
ఇప్పుడు ఇప్పుడు చేసాం ఫిర్యాదు నిన్న.
ఎప్పుడు చేరావు ఇక్కడ? రాత్రి చేరావా?
మాది మాటిడి
ఎవరు చేసుకొచ్చి చేర్చారు? ఎవరు చేర్చారు?
మా అమ్మాయి వాళ్ళు అది
ఇప్పుడు కేసు రాసుకున్నారు ఇక్కడ?
బాసుకున్నాం.
ఇప్పుడు నువ్వు ఏం కావాలని కోరుకుంటున్నావు? ఏం కావాలి?
నాకు న్యాయం కావాలా అది.